హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రెండు రోజుల క్రితం అయితే గనక కాకినాడలోని భానుగుడి జంక్షన్ సమీపంలో పాకిస్తాన్ అదేవిధంగా పాలస్తీనా జెం జెండాలతో అయితే గనక కొందరు యువకులు కార్లతో హల్చల్ చేశారు. దీనిపై పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో విమర్శలు అయితే గనక రావడం జరిగింది. అసలు మన ఏరియాలో కాకిని కాకినాడకు సంబంధించి మన ఏరియాలోకి వచ్చేటప్పటికి పాకిస్తాన్ పాలస్తీనా జెండాలు ఎగరవేయడం చాలామంది తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి ఒక పోలీసుల వివరణ కోరగా వారు కూడా ఏం చెప్పారని చూస్తే, ఆంధ్రప్రదేశ్లో పాలస్తీనా జెండాలు కలకలం రేపాయి. కొందరు యువకులు నడి రోడ్డు మీద పాలస్తీనా జెండాలతో ర్యాలీ నిర్వహించడం సంచలనంగా మారింది. వీరి చర్యలపై జిల్లా వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నగరంలో కలకలం రేపిన ఈ సంఘటనపై పోలీసులు సీరియస్గా ఉన్నారు. సదరు యువకులు రెచ్చగొట్టే చర్యలకు పాల్పడ్డారని అసహనం వ్యక్తం చేశారు స్థానికులు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇప్పటికే ఏపీలో ఉగ్రవాద కదలికలు కలకలం రేపుతున్న వాళ్ళు మనందరికీ తెలుసు. విజయనగరం సంబంధించి కూడా ఉగ్రవాద చర్యలు అయితే బయటపడ్డాయి. వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇలాంటి సంఘటనలు అలా ఆ టైంలో, ఇప్పుడు ఇలాంటి టైంలో ఏపీలో కూడా మన పక్కనున్న ఏరియాల్లో కూడా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడం అయితే వివాదాస్పదంగా మారుతుంది. ఇక ఈ ర్యాలీ అయితే సంచలనంగా మారింది. రెండు రోజుల క్రితం అనగా సెప్టెంబర్ ఐదున మిలాదున్నబి వేడుకల్లో భాగంగా కాకినాడ జగన్నాథపురం మసీదు దగ్గర కొందరు యువకులు కార్లతో ర్యాలీ నిర్వహించారు. దీనిలో భాగంగా వారు పాకిస్తాన్తో పాటు పాలస్తీనా జెండాలను ప్రదర్శిస్తూ రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించారు. యువకుల తీరుపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికీ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి, చాలా మంది అయితే చూసే ఉంటారు. ర్యాలీలో పాకిస్తాన్ పాలస్తీనా జెండాలు కనిపించడంతో తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు స్థానికులు. సదరు యువకుల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ పోలీసులు కూడా ఫిర్యాదులు చేయడం జరిగింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు రంగంలోకి దిగి ర్యాలీ నిర్వహించిన యువకులను అదుపులోకి తీసుకున్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే నాలుగు కార్లతోటి ప్లస్ పదుల సంఖ్యలో పెద్ద ర్యాలీ కింద అయితే రావడం జరిగింది. కేవలం ఈ విషయంలో అయితే నలుగురు యువకులను మాత్రం అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే ర్యాలీ కోసం వినియోగించిన కార్లను కూడా స్వాధీనం చేసుకున్నామని పోలీసులు అధికారులు అయితే తెలిపారు. ప్రస్తుతం ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు. అయితే ఈ ఘటనపై ముస్లిం పెద్దలు కూడా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారని చెప్తున్నారు. కాకినాడలో మిలాదున్నబీ ర్యాలీ సందర్భంగా పాలస్తీనా జెండాలు ప్రదర్శించిన యువకులను ముస్లిం మత పెద్దలు కూడా వివరణ అడిగారు. వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడంతో సదరు యువకులు తప్పు జరిగింది, మరోసారి ఎలాంటి పనులు చేయమని క్షమాపణ కోరారని చెప్తున్నారు. అయితే దీనిపై స్థానికులు ఇంకా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సదరు యువకులు పాలస్తీనా జెండాలను ఎందుకు ప్రదర్శించారు? అసలు ఆ జెండాలని ఎక్కడి నుంచి కొన్నారు? అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? బయట వ్యక్తులు ఎవరైనా వచ్చి వారికి జెండాలను అందించారా? అంటే మన మన ఏరియాలో పాకిస్తాన్ పాలస్తీన్ జెండాలు ఉండవు కదా, మరి అసలు ఆ జెండాలను ఎలా తీసుకొచ్చారు? ఆ ర్యాలీలో పాల్గొన్న వారందరూ కూడా లోకల్ పీపుల్ అయినా లేకపోతే వేరే ప్రాంతాల నుంచి ఎవరైనా వచ్చారా? వారి యొక్క ఐడెంటిటీలన్నీ చెక్ చేశారా? ఇలా చాలా ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయి.
దీనిపై ఆ యువకుల్ని ఆహ్, ప్రద ప్రశ్నించగా పోలీసులు వారి జెండాలను ప్రదర్శించడంపై తమకు వేరే ఉద్దేశం ఏం లేదని, పాలస్తీనా యుద్ధంలో అమాయకులు చనిపోవడంతో వారికి మద్దతుగా నిలుస్తున్నామని చెప్పడానికే ఈ జెండాలను ప్రదర్శించామని తెలుపుతున్నారు. కాకపోతే దీనిపై ఇంకా సమగ్ర దర్యాప్తు జరగాలి. అసలు ఎందుకు ఇలాంటి జెండాలు తీసుకొచ్చి ప్రదర్శించారు? అసలు ఆ జెండాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ ర్యాలీలో పాల్గొన్న వారందరూ కూడా ఎవరు? ఏంటి? వారి ఐడెంటిటీ అన్ని కూడా చెక్ చేయాలని చాలామంది అయితే ఆ స్థానికులందరూ కూడా కోరుతున్నారు. మరి దీనిపై పోలీస్ డిపార్ట్మెంట్ తదుపరి చర్యలు ఏం తీసుకుంటుందనేది అయితే చూడాల్సి ఉంది.